అని ఏమైంది? భయం వచ్చేసింది. చిన్న గజ్జల శబ్దానికే భయం. లేదా మీ ఇంట్లో జ సర్దుకున్న ఆ అటక మీద నుంచి ఒక బిందు కింద పడిందిగో, ప్రాణం ఏమైంది? భయపడిద్దా లేదా? తుల్లి పడిపోయి లేచి అమ్మో ఏమైపోయిందో భయం. దేవునితో కలిసి ఉండేవాడికి భయం లేదు. ఆయన నీకు తోడై ఉన్నాడు. భక్తి మనం చేస్తున్నప్పుడు ఎలాగుండాలంటే, నా దేవుడికి నచ్చిన విధంగానే నేను ఉంటున్నాను అన్న భక్తి ఉండాలి. మనుషులకు నచ్చినట్టు కాదు. మనుషులకు మనిషి నచ్చుతున్నాడా? నచ్చట్లేదు. మనిషికి నచ్చినట్టే బ్రతుకుతున్నాడు, కానీ ఎదటి వ్యక్తి నచ్చినట్టుగా ఏ మనిషి కూడా బ్రతకట్లేదు. దేవుడికి నచ్చినట్టు ఇప్పుడు మనం బ్రతకాలి. క్రీస్తుని ఎందుకు ఆరాధించాలంటే, మనము దేవుడు మెచ్చినట్టుగా జీవించడానికి ఆరాధించడానికి కారణం ఏంటంటే, ఆయన పరిశుద్ధుడు. ఆయన యొద్ద పరిశుద్ధత మాత్రమే ఉంది. ఆయన నీతికి పునాది వేసిన వాడు. మరి మనం దేనికి వేస్తున్నాం? వాక్యాన్ని గమనిస్తే ఆయన అంటున్నాడు చూడండి, రెండవ దినవృత్తాంత గ్రంథములు పదహారో అధ్యాయము తొమ్మిదవ వాక్యం. రెండవ దినవృత్తాంతములు
తన ఎడల
అందరికి చెప్ప మధ్య పేజీ నెంబరు
మూడు వందల డెబ్బై ఒకటి.
తీయనమ్మా, పదహారో అధ్యాయము తొమ్మిదవ వాక్యం చదవం.
తన ఎడల యథార్థ హృదయము గల వారిని
తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకముందంతటా సంచారము చేయుచున్నది.
బలపరచుటకై యెహోవా కనుదృష్టి సంచారము చేయి
ఈ విషయమందు నీవు మతి తప్పి
ప్రవర్తించితివి కనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును.
ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం రోజు మనతో మాట్లాడుతున్న మాట. తన ఎడల, ఎవరి ఎడల? దేవుని ఎడల యథార్థ హృదయము కలిగి జీవించమని చెబుతుంది. ఇక్కడ మాట్లాడుతున్నాడు, తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచుంది. దేవుని కన్నులు ఎవరి కొరకు వెతుకుతున్నాయి? ఎవరి కొరకు చెప్పండమ్మా?
దేవుడు మాట్లాడుతున్నాడు స్పష్టంగా, యథార్థవంతులను బలపరచడానికంట. ఆయన ఎవరి కొరకు వెతుకుతున్నాడంటే, యథార్థంగా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నన్ను యథార్థంగా ఆరాధిస్తుంటారో, ఎవరైతే నా యందు దృష్టి ఉంచి నేను నడవమన్న విధంగా నడుస్తారో వారిని నేను బలపరుస్తాను. హల్లెలూయా. మన దేవుడు బలపరిచేవాడు. ఆయన చక్కగా తేట తెల్లగా చెబుతున్నాడు. ఆయన చెబుతున్న మాట మళ్ళా మీరు జాగ్రత్త చూస్తే, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. మనం మన వ్యక్తులను గమనించడానికి ఎంత దూరం వెళ్తాం? ఏంటి ఇంతలోనే కనుమాయ చేశాడంటారు. ఏంట్రా ఇది ఇంతలోనే కనుమాయ చేసింది, భలే మాయమైపోయిందే, కనపడినట్టు కనపడి అంటారు. అంటారు లేదా? అంటారు. ఇది మానవ వాడిక. మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా కనపడంగానే ఆ ప్రదేశంలో మనం ఉంటామా? ఇట్టిన సెకండ్లో మాయమైపోతాం, తప్పుకుంటాం. ఏంటి దౌర్భాగ్యులు ఇటు వచ్చారు, మళ్ళీ వాళ్ళని తిడతాం. మనం చేసేదేమో తప్పు పని, వాళ్ళు ఎందుకు వాళ్ళ పని మీద వాళ్ళు వస్తే మన పట్టుగా పనికి అడ్డొచ్చారని మనం వాళ్ళు ఏం చేస్తారు? ఇక వెంటనే దూషణ చేయటం మొదలు పెడతారు. ఇక్కడ దేవుడు చూస్తున్నాడు కదా, మరి దేవుడు కూడా దూషణ చేస్తున్నారు. అయినా ఆయన అంటున్నాడు, నా ఎడల ఎవరైనా యథార్థ హృదయం గల వారుగా జీవిస్తే నేను వాళ్ళని బలపరుస్తాను. హల్లెలూయా. దేవుడు నిన్ను బలపరుస్తానంటున్నాడు యథార్థ హృదయంతో ఉంటే. యెహోవా కనుదృష్టి లోకమంతా ప్రయాణం చేస్తానే ఉంది. ఒక చోటే ఉందా? ఒక చోటే ఉందా? ఆ మాట మీరు చక్కగా అండర్లైన్ చేసుకోండి. లోకమందంతటా సంచారం చేస్తుంది. అయితే ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితే గనక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. దేవుని వాక్యం మాట్లాడుతుంది. దేవుని దగ్గర మన దృష్టి సరైనదిగా లేకపోతే, దేవునితో మన ప్రవర్తన సరిగా లేకపోతే, దేవునితో నడిచే విధానం సరైనది కాకపోతే, అమరం మీద తలవలసినందుకు ఏమైంది? గొప్ప తుఫాను చెలరేగింది. వీళ్ళు తుఫాను ఆపగలుగురా? తుఫాను ఆపగలుగుతారా? ఆపలేరు. ఆపగలుగుతాడని యేసు మీద నమ్మకం ఉంది.
ఆ ధోనిలో అమర మీద తల వచ్చిన ఆయన లేపుతున్నారు, అయ్యా బాబు గొప్ప తుఫాను, లేవండి లేవండి. వెంటనే లేచిన వెంటనే ఎవరు లోబడ్డారు? తుఫాను, గాలి, సముద్రము అన్నీ ఆయన మాట విన్నాయి. వీళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఈయన నిజముగా దేవుని కుమారుడే. ప్రియులరా, నీ జీవితంలో జరిగే తుఫానులకు సమాధానం యేసు యొద్ద ఉంది. మీ జీవితంలో కలుగుతున్న శ్రమలకు యేసు యొద్ద ఉంది. ఆయనకు కావాల్సింది ఏంటంటే నీవు పరిశుద్ధతగా జీవించాలి, నీ ప్రవక్తను ఆయన దగ్గర బాగుండాలి. ఆయన అడుగుచున్న మాట, యెహోవా కనుదృష్టి ఎవరిని బలపరచుటకు? యథార్థవంతులను బలపరచుటకు లోకమందంతటా సంచారము చేయుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మన దృష్టి దేవుని మీద ఉందా లేకపోయినా మన మీద ఎవరి దృష్టి ఉంది? ఎవరి దృష్టి ఉంది? మన మీద దేవుని దృష్టి నిలిచే ఉంది. ఒక చోట కాదు, భూమి ఎక్కడ వరకు అంతంగా అయిపోతుందో మన తెలుసా? ఎంత దూరం ఉందో భూమి తెలుసా? చదువుకుంటే తెలిసిద్ది. భూమి ఎక్కువ నీరు ఎక్కువ చెప్పండి? నీరే ఎక్కువ. కానీ దేవుడు అటుకి ఏం చేశాడు? అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి, అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి, జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా, జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటేదా, గళమెత్తి నీ కీర్తి నే చాటేదా. హల్లెలూయా. దేవుని యొక్క దృష్టి మన మీద ఉందని మనం జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రుల దృష్టి ఉందని భయపడుతున్నావు, అన్నదమ్ముల దృష్టి ఉందని భయపడుతున్నావు, అక్క చెల్లెల దృష్టి ఉందని భయపడుతున్నావు, స్నేహితుల దృష్టి ఉందని భయపడుతున్నావు. మనుషుని దృష్టికి భయపడి ఒకరోజు తిరగబడతాడు మనిషి మీద. నేనింతే, నా ప్రవక్తనింతే, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వేమైపోతే నాకెందుకు, నేను ఎట్లాగా జీవిస్తా, ఇది మూర్ఖత్వం. ఇక అట్లా మాట్లాడేవాళ్ళు ఎవరేం చేస్తారు? ఎవరు కూడా ఏమీ. కానీ తాట తీసి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన అడుగుతాడు అన్నిటికీ నిన్ను లెక్క. అక్కడ నువ్వు సమాధానం చెప్పాలి. ఇక్కడ కోర్టును ధిక్కరించవచ్చు, పోలీసు వారిని ధిక్కరించవచ్చు, బంధువులను ధిక్కరించవచ్చు, నీ స్నేహితులను ధిక్కరించవచ్చు, ఆప్యాయతగా ఉన్న వారిని ధిక్కరించవచ్చు, ఆత్మీయులను కూడా ధిక్కరించవచ్చు. కానీ కాలం ముగించుకొని సమాధి చేయబడిన తర్వాత, మన్ను అనేది మన్నులో కలిసిపోయిన తర్వాత, ఆత్మ తాను దయచేసిన వాని యొద్దకు తిరిగి వెళ్ళిన తర్వాత, తీర్పు రోజు నిన్ను తప్పకుండా అన్ని విషయాల్లో చక్కగా లెక్కడుగుతున్నప్పుడు అప్పుడు ఎటు పరిగెత్తగలవు? ఎంత దూరం పరిగెత్తిన ప్రయాణం అక్కడే ఉంటుంది. ఒకవేళ పరిగెత్తితే వెళ్ళి సరి చేసుకొస్తానయ్యా అని చెబుతాకి తిరిగి సరి చేసుకుని వస్తానికి సమయము లేదిక. ఆ ధనవంతుడు బాగా ధనమదముతో బతికి ఒక్క పూటైనా ప్రభువా స్తుతులు అన్నాడా? నా ప్రాణమా తిను, తాగు, సుఖించు. ధనమును బట్టి రక్షణ రాదు, ధనమును బట్టి పాపక్షమాపణ రాదు. నువ్వు బంగారం టన్నుల కొద్దీ కొనొచ్చు, వెండి కొనొచ్చు, స్థలాలు కొనొచ్చు, అపార్ట్మెంట్లు కొనొచ్చు, పొలాలు కొనొచ్చు, ఎకరాలు ఎకరాలు ఎంతైనా కొనుక్కోవచ్చు. ఇవేవి కూడా నీకు రక్షణ కలగ చెయ్యవు.
ఇవేవి కూడా దేవుని దృష్టికి అనుకూలంగా నిన్ను నడిపించవు. కాకపోతే భూమి మీద ఒక పేరు ఉంటుంది, అబ్బా పలానోడు బాగా సంపాదించాడురా. రాజ్యాలు నేలిన రాజులు సైతము ప్రభువుకు లోబడ్డారు. శాస్త్రవేత్తలు ప్రభువుకు లోబడ్డారు. మన జీవితం ఎంత? మిడిమిడి భక్తి, మిడిమిడి జ్ఞానం, సంపూర్ణంగా ఏది తెలియదు, కానీ అంతా తెలుసని ప్రవర్తిస్తూ ఉంటాం. ఇది కాదు జీవితం. దేవుని వాక్యంలో నిలిచి ఉండటమే జీవితం. ఆయన వాక్యంలో నిలిచినప్పుడు, ఆయన చూస్తున్నప్పుడు నా బిడ్డ వాక్యం చదువుతుంది, ఆయన సంతోషపడతాడు. ఆయన చూస్తున్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తుంటే, నా కుమార్తె ప్రార్థన చేస్తుంది, నా కుమార్తె పలానా విషయంలో అడుగుతుంది కాబట్టి నేను వెను వెంటనే సహాయము చేయాలి. వెను వెంటనే. మన దేవుడు టైం తీసుకునేవాడు కాదు. ఆయన మన దుఃఖాన్ని సంతోషంగా మార్చేవాడు. మన ఆలోచనలు ఎట్లా ఉంటాయంటే, మరి మీ ఎట్లుండే తెలియదు, ఈ పూటకి దేవుడు తన అవసరం తీరిపోతే చాలు. ప్రభుని ఇలాగ ఉపయోగించుకుంటున్నారు. బాగా ధనముందా? యవనస్తుడు వచ్చాడు, కుర్రోడు వచ్చాడు, ఏం కావాలని అడిగాడు? పరలోక రాజ్యము. అయితే బోధకుడా, నేను ఇవన్నీ
చిన్ననాటి నుంచి చేస్తాను.
ఎప్పటి నుంచి అంట, మా మమ్మీ సండే స్కూల్కి పంపించింది అప్పటి నుంచే నేర్చుకున్నా. అయితే నీ దగ్గర ఒకటి కొద్దుగుందిరా. ఏంటది? నువ్వు బహు ఆస్తిపరుడు అనుకుంటున్నావు కదా, నీకు కలిగినదంతా అమ్మేసి ఎవరికమ్మన్నాడు? ముఖమంట చిన్న బుచ్చుకున్నాడట. నేను దేవుని రాజ్యం అడగటం ఏంటి, నువ్వు నీ ఆస్తి అమ్మి పేదలకి ఇమ్మంటావు ఏంటి? ఇది నాకు నచ్చలా. ఏమైంది? కోపం వచ్చేసింది. ఆయన కనులు మనల్ని చూస్తున్నాయి. అందుకే భక్తులు చాలామంది దేవుని యొద్దకు వచ్చిన తర్వాత వారు తమ సాక్షి జీవితాన్ని కాపాడుకున్నారు. చూద్దాం దేవుని వాక్యం, కీర్తన పద్నాలుగో అధ్యాయం రెండవ వాక్యం.
పద్నాలుగు రెండు.
వివేకము కలిగి
వివేకము కలిగి
దేవుని వెతుకువారు కలరేమో అని
దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
యెహోవా ఆకాశం నుండి చూచి పరిశీలించెను.
చాలు, మళ్ళా చదువుతాం.
వివేకం
వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని. ఏం కలిగింట? ఏం కలిగి?
వివేకం.
షష్ఠి గారు మీరే నీ ఆలోచన తొందరగా బయట పెట్టేవారికి, నీ ఆలోచన ఏది తొందరగా బయట పెట్టు, అది నీ మీదకి బాగా భారం అయితే అప్పుడు బయటికి తీస్తావంట. అప్పటి వరకు నువ్వు మౌనంగానే ఉంటావు. నీ జ్ఞానం ఎక్కువ, నువ్వు దేనైనా అలా మేనేజ్ చేయగలుగుతావు, అంత తెలివిచ్చాడు. కానీ ప్రభు అంటున్నాడు రక్షణ పొందమంటున్నాడు. మన దేవుడు ఎవరు? మాట్లాడే వాడు. వివేకము కలిగి ఏం కావాలి మనిషికి? అందుకే పౌలు అంటాడు, పాము వలె వివేకంగాను పావురు వలె నిష్కపటులై జీవించండి. మనిషికి వివేకం అవసరం. ఈ వివేకం దేనికంటే దేవుణ్ణి అలంకరించుకుంట కొరకు, లోకాన్ని అలంకరించుకోవడం కోసం కాదండి వివేకం. వివేకం దేనికి? దేవుణ్ణి అలంకరించుకుంటాకి. భక్తుడు దావీదు ప్రార్థన చేస్తున్నాడు అని అడుగుతాడు. ఒక దినమున దేవుణ్ణి మాట్లాడుతూ ప్రారంభించి సౌలు తరుముచున్నప్పుడు దావీదుకి ఒక ఒక విషయం గుర్తొస్తుంది. అతడు దేవుని చేత అభిషేకించబడినవాడు కదా, నేను అతన్ని ముట్టకూడదు. దావీదుకి నాకును సౌలుకి నాకును దేవుడే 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 తీర్పు తీస్తాడు. దేవుడే నన్ను సౌలు చేతి నుంచి విడిపిస్తాడు. దావీదు గారికి ఏ విలువ తెలుసు? దేవుని విలువ తెలుసు. తురితంగా మనం మాట్లాడకూడదు. కొందరు ఏం చేస్తారంటే చాలా తురితంగా మాట్లాడతారు. ఆ మాట వల్ల జరిగే ప్రమాదం తెలుసుకోరు. ఆ ఒక మాట మనల్ని పట్టుకొని మనల్ని తీసుకెళ్తారు. నువ్వు అన్ నీకు తెలియదు, నువ్వెందుకు మాట్లాడావు? అక్కడ అంటారు నెత్తి నీరు కొట్టుకున్నావు, నాకు తెలియదండి, దండం పెడతాను, నన్ను వదిలిపెట్టండి, ఏదో నవ్వుతా అన్నానండి. ఏమన్నారంట? ఏదో నవ్వుతా అన్నారంట. నవ్వుతా అన్నమాట నీ ప్రాణానికి గురైపోయింది.
ఎందుకు మనకి దేవుని వాక్యం ఏమంటుంది? వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి ఎవరిని? జంతువులనా, పక్షులనా, సముద్రం తిరిగే చేపలనా, తిమింగళలనా? సుబ్బమా ఎవరిని? నిన్నేనా, నన్నా? ఏకవచనం బహువచనమా? బహువచనం మాట్లాడుతున్నాడు. ఒక జాతి తప్పని లేదు ఆయనకి. భూలోకం మీద నరుడు అనబడుతున్న ప్రతి వారిని ఆయన కనులారా చూస్తున్నాడు. వీళ్ళకి ఏముంది, ఏమీ లేదని వెతుకుతున్నాడు. వివేకం ఉందో లేదో అని ఆయన చూస్తున్నాడంట. స్తోత్రం కలుగును గాక. వివేకము కలిగి నన్ను వెతకండి రా బాబు అంటే కొంతమంది పరిశోధన చేస్తూ ఉంటారు. అక్కడ బంగారం ఉందని వీళ్ళ దగ్గర ఉన్న యంత్రాలన్నీ తీసుకెళ్ళి వెతుకుతూ ఉంటారు. సైంటిస్టులు ఏం చేస్తారు? పరిశోధన చేస్తూనే ఉంటారు, చేస్తూ ఉంటారు. బైబిల్ మీద ఇప్పుడు ఎన్నిసార్లు పరిశోధన చేశారో ఇది తప్పని రుజువు చేయటానికి. తప్పని రుజువు చేయాలని పరిశీలన చేసిన ప్రతి వాడి జీవితం నీ జీవితమే తప్పురా బాబు అని చెబుతుంది. కొందరేమో ఆర్ఆర్కే మూర్తి గారి లాగా బహిరంగంగా ప్రభువుని అంగీకరించారు. ఆయన యోహాను సువార్త చదవటం ప్రారంభించాడు ఆర్ఆర్కే మూర్తి గారు. దీనిలో తప్పులు పట్టుకొని ఇలా తాట తీసేయాలనుకున్నాడంట. చదువుతూ ఉండగా ఆయన తప్పులు ఆయన చూపిస్తుందంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆర్ఆర్కే మూర్తి గారు బైబిల్ని తప్పులు ఎదగటానికి చదివితే ఆయన తప్పంతా చూపించి ఆయన భూలోకంలో ఉన్నప్పుడు గొప్ప దైవజనుడిగా దేవుడు ముద్రించాడు. మీలో ఉన్న వివేకము గొప్పదే, అది దేవుని కొరకు ఉపయోగించండి. కుటుంబాలు పతనమైపోతున్నాయి, మన జీవితాలు కొలప్స్ అయిపోతున్నాయి. కారణం ఏంటంటే వాక్య సందర్భమైన జీవన విధానం లేక. ఆయన మాట్లాడుతున్నాడు, ఎక్కడి నుంచి చూస్తూ మాట్లాడుతున్నాడు? యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. మన పిల్లల మీద మనకు డౌట్ వస్తే ఎన్ని రోజులు పరిశీలిస్తాం చెప్పండి? ఎన్ని రోజులు పరిశీలిస్తాం?